హాయ్ అండి, అందరికీ నమస్తే. RKV Kitchenకి స్వాగతం అండి. రమా విలేజ్ ఛానల్ పేరు మార్చేసండి RKV Kitchen అని పేరు పెట్టామండి. ఈరోజు అరటి పువ్వు వడ గారి తయారు చేస్తున్నానండి. దానికి కావాల్సిన సామాగ్రి చూపిస్తాను. ముందుగా నానబెట్టుకున్న ఒక గంట ముందు పెసరపప్పు నానబెట్టండి వడలకి. ఇలాగా కడిగేసుకుని వాడేసుకోవాలండి. తర్వాత వచ్చేసి గారెలకేమో మినపగుళ్ళు నానబెట్టానండి. గ్రైండర్ వేసి రుబ్బేగా చూపిస్తానండి. అరటి పువ్వు కావలసిన వడల్లోకి గారెల్లోకి వస్తువులండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలండి, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండి, అరటి పువ్వు అండి. ముందు మనం అరటి పువ్వుని ఒలుసుకునండి. అందులో దొంగోడు బూచోడు ఉంటాడండి. దొంగోడు బూచోడిని తీసేద్దాము. కొంతమంది ఏమో దొంగోడు పిల్లోడు అంటారు. మీ ప్రాంతంలో ఎవరు ఎలా పిలుస్తారు అన్నది మా కామెంట్ పెడితే మేము కూడా తెలుసుకుంటామండి. ముందుగా ఇందులో ఇదిగోండి ఇది ఉంటుంది. ఇది వచ్చేసేమో దొంగోడండి. ఇది వచ్చేసండి బూచోడండి. ఇలాగే ఈ దొంగోడు బూచోడు తీసేసుకునండి. మొత్తం కట్ చేసుకున్నాక నేను మీకు చూపిస్తానండి మొత్తం. ఇదిగోండి వడల్లోకి ఇలాగా కొంచెం మురుమురంగా రుబ్బుకోవాలి ఇలా గట్టిగా. ఇదిగోండి గారెల పప్పు పిండికి ఇలా సాఫ్ట్గా కాకుండా కొంచెం ఇలా ఇది కూడా కొంచెం గట్టిగా ఇలా మురుంగా రుబ్బాలండి. క్రిస్పీగా బాగా వస్తాయి. ముందుగా తరిగి పెట్టుకున్న ఇందులో పచ్చిమిర్చి అండి, ఉల్లిపాయ ముక్కలండి, కొత్తిమీర అండి. అలాగే సేమ్ ఇందులో గారెలో కూడా అంతేనండి. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయ ముక్కలండి ఇవన్నీ. అలాగే అండి ఇందులో రుచికి తగ్గ ఉప్పు వేస్తున్నానండి. రుచికి తగ్గ ఉప్పు అండి, సరిపోతుంది. అలాగే ఇందులో కూడా రుచికి తగ్గ ఉప్పు అండి, గారెల పిండిలో కూడా. ఇదిగోండి అరటిపువ్వు బాగా సన్నగా అవసరం లేదు, ఇలాగా తురుముకునండి పెట్టుకోవాలి. దొంగోడి బుచ్చుని తీసేసిన తర్వాత ఇందులో పసుపు కానీ ఉప్పు కానీ ఏమీ వేయలేదు, మామూలు వాటర్లోనే వేసానండి. ఇలా పిండేసండి ఇందులో వేసేసుకుంటామే ఇలాగా. ఇదిగోండి గారెల పిండిలో కూడా అలాగే సేమ్ ఇలాగా నీళ్ళల్లో తరుక్కోపోతే అండి నలుపు వచ్చేస్తుంది. ఇలా వేసుకోవాలి. ఇదిగోండి రెండిట్లో వేసేస్తున్నాను.
వేసేసి మీకు కలిపి చూపిస్తానండి. మొత్తం అంతా కలిసేలాగండి కలిపేసుకోవాలి. ఇదిగోండి గారెల పిండి అంతా కలిసిపోయేలాగా ఇలాగ కలిపేసుకున్నాను. వడల పిండి కూడా సేమ్ అంతేనండి, ఇలాగే మొత్తం కలిసేలా కలిపేసుకున్నాను. ముందుగా గారెలు వేస్తాను, రెండు చూపిస్తాను. తడి చేసుకునండి. ఇదిగోండి ఇలా చిల్లు పెట్టుకోవాలి. మీరు మెత్తని కవర్ కానీ అరిటాకు కానీ ఏదైనా తీసుకోండి పర్వాలా. నేను తడి చేయి చేసుకునండి. నేను చేతితో ఇలా వేసేస్తున్నాను గారెలని. మీరు కావాలంటే అరిటాకు కానీ మెత్తని కవర్ ఏదైనా ఉంటే చేయండి. నేను ఇలా చేతితో వేసేస్తున్నాను. అన్నీ ఇదే విధంగా వేసేయకండి, అన్నీ చూపిస్తాను. ఇలా వేసేసుకుంటానండి. నేను ఆయిల్ చాలా తక్కువ వేస్తానండి, ఎందుకంటే ఆయిల్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. అందు గురించి ఏంటంటే తక్కువ డీప్ ఫ్రై చేసాక ఆయిల్ ఇంకా నేను యూజ్ చేయనండి. వన్ టైమే చేస్తాను, లేదంటే 2 టైమ్స్. అందు గురించి తక్కువ ఆయిల్ యూజ్ చేస్తాను అన్నమాట అండి. గారెలండి అన్నీ ఇలా వేసేసుకున్నాక మొత్తం చూపిస్తాను. బాగా కలర్ రావాలండి. కలర్ వచ్చేదాకా మనం వేపుకోవాలి. ఇంకా రావాలండి కలరు, మంచి కలర్ వచ్చాక తీద్దామండి. ఇదిగోండి కలర్ వచ్చేసినాయి. అన్నీ ఈ విధంగానే కలర్ రావాలని తీసేసుకుందాం. ఇదిగోండి అన్నీ కూడా కలర్ ఈ విధంగా కలర్ వస్తే మనకి క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి, తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. మొత్తం అన్నీ తీసాక గారెలన్నీ నేను మీకు చూపిస్తానండి. ఇదిగోండి గారెలు అయిపోయినాయి. ఇప్పుడు వడలేస్తున్నాను. మీరు అరిటాకు కానీ కవర్, మైకా కవర్ కానీ తీసుకోండి. నేనైతే చేతితో ఇలా అద్దేసి వేసేస్తున్నానండి వడలు. ఇదిగోండి ముందుగా మనం ఇలాగ బౌల్స్ చేసుకుని పెట్టుకుంటే మనకి త్వరగా అయిపోతాయి అన్నమాట అండి. ఇలా చేతితోటి అద్ది వేసేస్తున్నాను, సింగిల్ చేతితోటి. బాగా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి, కమ్మగా ఉంటాయి. నేను ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, రుచికి తగ్గ ఉప్పు తప్ప ఇంకేమీ వేయలేదండి ఇందులో. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి, కమ్మగా రుచిగాను. ఇంకా గారెలాగా కలర్ రావాలండి. మీకు అలవాటు ఉంటే చేతితోటి వేసేయండి, అలవాటు లేకపోతే అరిటాకు కానీ మెత్తని మైకా కవర్ తీసుకోమంటున్నాను, ఇంకొకసారి చెప్తున్నాను. చాలా బాగుంటాయండి కమ్మగా. ఇందులో న్యూట్రిషన్ ఉంటుందండి, హై ఫైబర్ ఉంటుంది, డైజెషన్ బాగా అవుతుందండి, మనకి షుగరు బ్లడ్ కంట్రోల్లో ఉంటుందండి. మనకి వారానికి 1-2 సార్లు అరటిపువ్వు తినటం వల్ల అండి చాలా ఉపయోగాలు ఉన్నాయి. వెయిట్ లాస్ కూడా మనం చాలా వెయిట్ తగ్గిపోతాము. అరటి పువ్వులో చాలా రెసిపీస్ ఉన్నాయండి. మీరు ఏదైనా కామెంట్ పెట్టి ఇది చేయండి అంటే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఆ గారెలాగే అన్నీ కలర్ వచ్చాక తీస్తానండి.
అన్నీ ఇలా వేపేసుకున్నాక అన్నీ మీకు చూపిస్తాను. చాలా టైం పడుతుందండి, అందుకు చాలా టైం కాదండి, ఒక 20 నిమిషాలు. అయితే ఒక అరటి పువ్వుకి వచ్చేసండి నేను పావు కిలో మినపగుళ్ళు తీసుకున్నాను. అలాగే పావు కిలో పెసరపప్పు తీసుకున్నానండి. ఈ పెసరపప్పు ప్లేస్లో వడల్లో మీరు బొబ్బరపప్పు తీసుకోవచ్చు, శనగపప్పు తీసుకోవచ్చు, పెసరపప్పు తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు అని చాలా బాగుంటుంది కమ్మగా. నెక్స్ట్ వచ్చేసి మినపగుళ్ళు కూడా పావు కిలో, ఒక అరటి పువ్వుకి వచ్చేసి నేను మినపగుళ్ళు అయినా పెసరపప్పు అయినా అర కేజీ తీసుకున్నానండి, సరిపోతుందండి. చాలా బాగుంటాయి. అన్నీ అయిపోయాక నేను మీకు చూపిస్తానండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితేనండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొన్ని కొత్త కొత్త వీడియోలతో నేను మీ ముందుకు వస్తాను. Thank you అండి.